కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో డిప్యూటీ సీఎం pawan kalyan సమీక్ష నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబానికి చెందిన వీరభద్ర ఎక్స్పోర్ట్ సంస్థ పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించినట్లు పీసీబీ అధికారులు పవన్కు వివరించారు. వ్యర్థ జలాలను శుద్ధి చేయకుండా వదిలేస్తున్నట్లు గుర్తించామన్నారు. అనుమతుల ప్రకారం రోజుకి ఇరవై ఐదు టన్నుల ఉత్పత్తి చేయాల్సి ఉండగా యాభై ఆరు టన్నులు ఉత్పత్తి చేస్తున్నారని పవన్కు తెలిపారు. రొయ్యల వ్యర్థాలను సైతం పర్యావరణ నిబంధనలు పాటించకుండా పారవేస్తున్నారని అధికారులు చెప్పారు. ఈ సంస్థకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని ఆదేశాలిచ్చామని, పదిహేను రోజుల్లోగా నోటీసులకు వివరణ ఇవ్వకుంటే అవసరమైన చర్యలు చేపడతామని అధికారులు వివరించారు. వీరభద్ర ఎక్స్పోర్ట్ సంస్థ వ్యర్థ జలాలను పంట కాలువల్లోకి వదిలేస్తున్న విషయంపై గతంలోనే గురజనాపల్లి ప్రాంత రైతులు పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లో ఏపీ ముఖ్యానికి ముఖ్యమంత్రి chandrababu రోడ్ షో పక్కన కొనసాగుతుంటే మరో ప్రక్కన డిప్యూటీ సీఎం pawan kalyan వరుసగా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు డిప్యూటీ సీఎం మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి కుటుంబానికి చెందినటువంటి ఒక పొల్యూషన్కి సంబంధించినటువంటి ఒక ఫ్యాక్టరీకి సంబంధించి పొల్యూషన్ వెదజల్లుతోందని, అలాగే వ్యర్థ పదార్థాలను చెరువులో డైరెక్ట్గా కలిపేస్తున్నారంటూ కూడా ఒక కంప్లైంట్ రేస్ చేశారు. పొల్యూషన్ బోర్డు మీటింగ్లో pawan kalyan వద్దకు ఈ విషయం వచ్చింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా A P bureau chief sorry Amaravati bureau chief Sambasivarao అందిస్తారు. సాంబశివరావు,
సునీల్, మనం చూసినట్లయితే కాలుష్య నియంత్రణ మండలి పీసీబీ అధికారులతో ఈ రోజు అయితే ఉప ముఖ్యమంత్రి pawan kalyan అయితే సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబానికి చెందినటువంటి వీరభద్ర ఎక్స్పర్ట్స్ సంస్థ పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించినట్టుగా ఈ యొక్క అధికారులు అయితే pawan kalyan దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏపీసీ అధికారులు చెప్పిన వివరాల ప్రకారం వ్యర్థ జలాలను శుద్ధి చేయకుండా వదిలేస్తున్నట్లు కూడా వాళ్ళు గుర్తించారంటూ కూడా పవన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా అనుమతుల ప్రకారం రోజుకి ఇరవై ఐదు టన్నులు ఉత్పత్తి చేయాల్సి ఉండగా యాభై ఆరు టన్నులు ఉత్పత్తి చేస్తున్నారంటూ కూడా ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా అందుకు అందుకు తగ్గ విధానంగా ఎంప్లాయ్మెంట్ ట్యాక్స్ కూడా లేకపోవడం, వ్యర్థ జలాలను బైపాస్ చేసి వదిలేస్తున్నారంటూ కూడా ఈ యొక్క కంప్లైంట్ కూడా రేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రొయ్యల వ్యర్థ పదార్థాలతో సైతం నిబంధనలు పాటించకుండా పర్యావరణానికి హాని కలిగించే విధంగా డంప్ చేస్తున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ సంస్థకు షోకాజ్ నోటీసు జారీ చేయాల్సి కూడా ఆదేశాలు ఇచ్చామంటూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా పదిహేను రోజులుగా నోటీసులు వివరణ ఇవ్వకుంటే అత్యవసరమైన చర్యలు కూడా చేపడతామంటూ కూడా అధికారులు అయితే పవన్ దృష్టిలో తేవడం జరిగింది. వీరభద్ర ఎక్స్పోర్ట్ సంస్థ వ్యర్థ జలాలు పంట కాలువలో వదిలేస్తున్న విషయంపై గతంలో pawan kalyan కూడా కొంతమంది ఫిర్యాదులు కూడా, అంటే మనం గురజాలపల్లి ప్రాంతం రైతులు కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ లో అటు cm chandrababu ఏమో ఢిల్లీ పర్యటనలో అటు చూస్తున్న తరుణంలో ఇటు deputy cm గా ఉన్నటువంటి pawan kalyan ఇక్కడ అధికారులతోటి సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఇప్పుడు జరగకుండా చూడాలంటూ కూడా అధికారులకైతే మాత్రం ఆర్డర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏమైనా సరే అంటే ఎంతటి వారైనా సరే అధికారులు అధికారులను ఎదిరికించి ఏదైనా తప్పుడు చేయాలని ప్రయత్నించిన కనుక వారికి కంపల్సరిగా శిక్ష పడే విధంగా కూడా చర్యలు చేపట్టాలంటూ కూడా అధికారులను అయితే pawan kalyan ఆదేశించినట్టు తెలుస్తుంది. ఈ రోజు మనం చూసినట్లయితే అటు అటవీ శాఖ అధికారులతోటి ఇటు పర్యావరణ శాఖ అధికారులతోటి pawan kalyan అయితే మాత్రం మంగళగిరి పార్టీ కార్యాలయంలో అయితే వరుస భేటీలు అయితే నిర్వహించి అధికారులకైతే మాత్రం పలు సూచనలు సలహాలు ఇస్తూ కొన్ని కొన్ని చోట్ల దశ దిశ కూడా నిర్దేశించడం జరిగింది. సునీల్.
రైట్ సాంబశివరావు.